మీలో ఎంతమంది తెలుసు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల సంఖ్య అలాగే వాటి పేర్లు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ Sudheer illipilli. ఈ వీడియోలో మనం స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల విభజన, అలాగే వాటి సంఖ్య, అలాగే వాటి పేర్లు క్లియర్గా తెలుసుకుందాం. మనకి స్వతంత్రం వచ్చిన సమయంలో అంటే 1947లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతాలు అప్పటి మద్రాసు రాష్ట్రంలో ఉండేవి. కాలక్రమేణా మద్రాసులో తెలుగు మాట్లాడేవారు ఎక్కువగా ఉండడం వల్ల ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేయడంతో పాటు ఎందరో మహానుభావులు, సామాన్యులు త్యాగం చేయడం వల్ల చివరికి అక్టోబర్ 1, 1953న 11 జిల్లాలతో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. ఆ 11 జిల్లాలు ఏంటంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు. ఆ తర్వాత కేంద్రం 1956లో భాష ప్రాతిపదికన హైదరాబాద్ రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంతాన్ని అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకటిగా చేశారు. సో నవంబర్ 1, 1956లో ఆంధ్ర రాష్ట్రంలోని 11, తెలంగాణలో 10 జిల్లాలతో కలిపి 21 జిల్లాలతో ఉమ్మడి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. తెలంగాణ ప్రాంతంలోని 10 జిల్లాలు ఏంటంటే రంగారెడ్డి, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, హైదరాబాద్, నిజామాబాద్, నల్గొండ, మెదక్, కరీంనగర్. 1970లో కొత్తగా ప్రకాశం జిల్లా ఏర్పాటైంది. అలాగే ఆ తర్వాత 1979లో విజయనగరం జిల్లా కొత్తగా ఏర్పాటైంది. సో 1979 తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాల సంఖ్య 23. 2014లో తెలంగాణ ప్రాంతం వారు ప్రత్యేక రాష్ట్రం కోసం ఎప్పటి నుంచో చేస్తున్న పోరాటం వల్ల చివరికి కేంద్రం దిగివచ్చి తెలంగాణ ప్రాంతం వారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసింది. సో చివరిగా జూన్ 2, 2014న తెలంగాణ రాష్ట్రం 29వ రాష్ట్రంగా భారతదేశంలో ఏర్పాటైంది. 2014లో తెలంగాణ నుండి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు ఉన్నాయి. ఆ 13 జిల్లాలను 3 ప్రాంతాలుగా విభజించారు. అవి ఏంటంటే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. అలాగే కోస్తాంధ్ర 6 జిల్లాలు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. అలాగే రాయలసీమలో 4 జిల్లాలు, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు. 2022లో ఆంధ్రప్రదేశ్లో అడ్మినిస్ట్రేషన్ని మెరుగుపరచడానికి 13 జిల్లాలను 26 జిల్లాలుగా విభజించారు. ఈ జిల్లాలను లోక్సభ నియోజకవర్గాల ఆధారంగా విభజించారు. మన ఆంధ్రప్రదేశ్లో లోక్సభ నియోజకవర్గాల సంఖ్య 25 ఉన్నాయి. ఒక్క అరకు నియోజకవర్గాన్ని మాత్రం విస్తీర్ణంలో పెద్ద ప్రాంతం అవడం వల్ల 2 జిల్లాలుగా విభజించారు. ఆ 26 జిల్లాలు ఏంటంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఈస్ట్ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అలాగే కాకినాడ, వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, SPSR Nellore, Anantapuram, Sri Sathya Sai, Chittoor, Tirupati, Annamayya, YSR Kadapa, Kurnool, Nandyal. 2025లో కొన్ని ప్రాంతాల ప్రజల కోరిక మేరకు మరో 3 కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. అవి ఏంటంటే ఈస్ట్ గోదావరిలో పోలవరం, ప్రకాశంలో మార్కాపురం, చిత్తూరులో మదనపల్లె. సో ఫైనల్లీ ఆంధ్రప్రదేశ్లో మొత్తం 29 జిల్లాలు ఉన్నాయి. 29 జిల్లాలు వాటి కేంద్రాలు ఏంటంటే శ్రీకాకుళం శ్రీకాకుళం, విజయనగరం కేంద్రం విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు పాడేరు, Visakhapatnam Visakhapatnam, Anakapalli Anakapalli, east Godavari Rajahmundry, doctor BR Ambedkar Konaseema Amalapuram, Polavaram Rampachodavaram, Kakinada Kakinada, west Godavari Bhimavaram, Eluru Eluru, Krishna Machilipatnam, NTR Vijayawada, Guntur Guntur, Bapatla Bapatla, Palnadu Narasaraopet, Markapuram Markapuram, Prakasam Ongole, SPSR Nellore Nellore, Anantapuram Anantapuram, Sri Sathya Sai Puttaparthi, Chittoor Chittoor, Tirupati Tirupati, Annamayya Rayachoti, Madanapalle Madanapalle, YSR Kadapa Kadapa, Kurnool Kurnool, Nandyal Nandyal. మీకు లోక్సభ నియోజకవర్గాలు తెలిస్తే జిల్లా పేర్లని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నాకు లోక్సభ నియోజకవర్గాలు తెలుసు కాబట్టి నేను ఎవరు అడిగినా జిల్లాల పేర్లు చాలా ఈజీగా చెప్పగలను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఆంధ్రప్రదేశ్లో జిల్లాల మీద ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video.